mla కుంభం అనిల్ కుమార్ రెడ్డి జోలికి వస్తే ఊరుకోం, చిక్కుల వెంకటేశం. యాదాద్రి జిల్లా భువనగిరి పట్టణంలో మీడియా సమావేశంలో పాల్గొన్న భువనగిరి బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు చిక్కుల వెంకటేశం వారు మాట్లాడుతూ భువనగిరి శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి జోలికి వస్తే అతనిపై అబండాలు మోపితే క్షమించేది లేదని ఈ నెల 15వ తేదీన జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అందం సంజీవరెడ్డి భువనగిరి మండలం చందుపట్ల గ్రామానికి చెందిన కాంగ్రెస్ పార్టీ వ్యతిరేక కార్యక్రమాలు నిర్వహించిన వల్లందాస్ ఆదినారాయణ ఇష్టానుసారంగా మాట్లాడడం సరికాదని హెచ్చరించారు. గత జిల్లా పరిషత్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నుంచి ఆదినారాయణకి జడ్పీటీసీగా అవకాశం ఇచ్చి ఆర్థికంగా తోడ్పాటునందించిన కాంగ్రెస్ పార్టీలో తగిన గౌరవాన్ని కల్పించిన భువనగిరి mla కుంభం అనిల్ కుమార్ రెడ్డిపై లేనిపోని ఆరోపణ చేయటం దురదృష్టకరమని వారన్నారు. అదేవిధంగా ఆదినారాయణ కాంగ్రెస్ పార్టీలో గ్రూపులను ప్రోత్సహిస్తూ స్థానిక PACS Chandupatla bank chairman Mandadi Lakshmi నరసింహారెడ్డిపై ఆరోపణ చేసి సొంత పార్టీ వ్యక్తిపై ఆరోపణలు సృష్టించి మొన్న జరిగినటువంటి స్థానిక ఎమ్మెల్యే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నిర్ణయించిన కుంభం అనిల్ కుమార్ రెడ్డికి పనిచేయకుండా తాను పోటీలో నిలవడంపై ఆపై డబ్బులు అడగడం, అదేవిధంగా ఎంపీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డికి మరియు పట్టభద్రుల ఉప ఎన్నికలైన తీన్మార్ మల్లన్నకు ప్రచారం చేయకుండా బీఆర్ఎస్ పార్టీకి అమ్ముడుపోయి పార్టీ వ్యతిరేక కార్యక్రమాలు నిర్వహించిన వల్లందాస్ ఆదినారాయణ కాంగ్రెస్ పార్టీ నుంచి సస్పెండ్ చేయడం జరిగింది అని, కాంగ్రెస్ పార్టీతో వారికి ఎలాంటి సంబంధం లేదు అని తెలిపారు. తాను ఇష్టానుసారంగా మాట్లాడుతూ స్థాయికి మించి ఆలోచన చేస్తూ ఎమ్మెల్యేపై ఆరోపణలు చేయడం సరికాదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఎలిమినేటి కృష్ణారెడ్డి, వర్కింగ్ అధ్యక్షులు Pasham Shivanand, Chandupatla PACS bank chairman Mandadi Lakshmi Narasimha Reddy, మాజీ మండల పార్టీ అధ్యక్షులు ఎల్ఎంల జంగయ్య, డీసీసీ ప్రధాన కార్యదర్శి నుచ్చు నాగయ్య, కృష్ణ, చిన్నం శ్రీనివాస్, ఏడిమేకల మహేష్, బాలేశ్వర్ పలువురు పాల్గొన్నారు.
మీడియా సమావేశానికి ఇచ్చేసినటువంటి ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మిత్రులందరూ కూడా నమస్సుమాంజలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ నెల 15వ తేదీ 6వ నెల రోజున జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అండం సంజీవరెడ్డి గారు ఈ ప్రాంతానికి చెందినటువంటి, అంటే భువనగిరి మండలము చందుపట్ల గ్రామానికి చెందినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు వల్లందాసు ఆదినారాయణ గారిని కాంగ్రెస్ పార్టీ నుంచి పార్టీ వ్యతిరేక కార్యక్రమాలు చేసినందుకు గాను సరి అయిన ఆధారాలతో వారిని జిల్లా పార్టీ అధ్యక్షులు పార్టీ నుంచి సస్పెండ్ చేయడం జరిగింది. గత 5 సంవత్సరాల క్రితం నిండా 5 సంవత్సరాలు నిండక ముందే కాంగ్రెస్ పార్టీలో గ్రూపులను ప్రోత్సహిస్తూ స్థానికంగా చందుపట్ల గ్రామంలో ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో రెండవ ప్రాముఖ్యత కలిగినటువంటి పిఎస్ఎస్ బ్యాంకును కూడా అక్కడ ఉన్నటువంటి బ్యాంకు చైర్మన్ గారైనటువంటి మందడి లక్ష్మీ నరసింహారెడ్డి గారి పైన ఆరోపణలు చేసి అక్కడ అల్లకల్లోలు సృష్టించి పార్టీకి సంబంధించినటువంటి చైర్మన్ గారిని కూడా తొలగించడానికి గ్రూపులు ప్రోత్సహించిన ఆదినారాయణ గారికి పార్టీలో సభ్యత్వం లేనప్పటికీ కాంగ్రెస్ పార్టీలో ఎంతోమంది సీనియర్ నాయకులు పార్టీ కోసం పనిచేస్తున్న క్రమంలో వారిని కొంతమంది పెట్టుబడిదారులు పార్టీలోకి తీసుకొచ్చినప్పటికీ కూడా ఈరోజు భువనగిరి శాసనసభ్యులు గౌరవ శ్రీ స్థానిక MLA కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు గత జిల్లా పరిషత్ ఎన్నికలలో వల్లందాసు ఆదినారాయణ గారికి అందరినీ కాదని కూడా తన మీద నమ్మకంతో పార్టీ కార్యకర్తలని పార్టీ కార్యకర్తలు పార్టీ కోసం పనిచేసిన వ్యక్తులకు టికెట్ ఇవ్వాలని మొరపెట్టుకున్నప్పుడు కూడా తన మీద నమ్మకంతో జిల్లా పరిషత్ ఎన్నికలలో పోటీ చేయడానికి జెడ్పీటీసీగా ఒక బీసీ నాయకునికి అవకాశం ఇవ్వడం జరిగింది. తన మీద నమ్మకంతో అదేవిధంగా గత ఆరు నెలల కింద భువనగిరి మండలంలోని క్షేత్రస్థాయిలో పార్టీ బలోపేతం కోసం ఒక కోర్ కమిటీని కూడా గౌరవ ఎమ్మెల్యే గారు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో కూడా తనకు తగిన గుర్తింపునిస్తూ ప్రాధాన్యతనిస్తూ క్షేత్రస్థాయిలో పార్టీ బలోపేతం కోసం కూడా వారికి అవకాశం ఇచ్చారు. తర్వాత జిల్లా ఉపాధ్యక్షులుగా, కాంగ్రెస్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షులుగా జెడ్పీటీసీగా అవకాశం ఇచ్చి ఆర్థికంగా తనకు ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు జెడ్పీటీసీ టికెట్ ఇవ్వడమే కాకుండా ఆర్థికంగా సపోర్ట్ చేసి ఎన్నికలలో ముందుకు నడిపించడం జరిగింది. అలాంటి వ్యక్తి పైన మొన్న జరిగినటువంటి స్థానిక ఎమ్మెల్సీ కానీ ఎంపీ కానీ ఎమ్మెల్యే ఎలక్షన్లల్లా తను ఏమాత్రం పార్టీకి పనిచేయకుండా పార్టీ వ్యతిరేక కార్యక్రమాలను నిర్వహిస్తూ అక్కడ ఉన్నటువంటి ప్రాంతంలో కానీ గ్రామంలో కానీ కార్యకర్తలను కలుపుకోపోకుండా ఇంట్లో ఉండి టీఆర్ఎస్ వాళ్ళ డబ్బులు తీసుకొని టీఆర్ఎస్ పార్టీకి ఓటేయాలని చెప్పి స్పష్టంగా బలమైన ఆధారాలు పార్టీకి రావడం జరిగింది. ఇవాళ ఇవన్నీ కారణాలను దృష్టిలో పెట్టుకొని ఎంపీ ఎలక్షన్లో కూడా పార్టీ వ్యతిరేక కార్యక్రమాలు చేయడం జరిగింది. ఎమ్మెల్సీ కూడా ఎక్కడ కూడా ఓటు అడగలే ఆయన. ఇవాళ ఎమ్మెల్యే, ఎంపీ, ఎమ్మెల్సీ ఎన్నికలలో పనిచేయకుండా గ్రూపులను ప్రోత్సహిస్తూ పార్టీ వ్యతిరేక కార్యక్రమాలను నిర్వహిస్తున్నందుకు తగిన ఆధారాలతోటి జిల్లా పార్టీ అధ్యక్షులకు ఆధారాలతో అతనిపై స్థానిక నాయకులు పిఎస్సిఎస్ చైర్మన్ మందడి లక్ష్మీనరసింహారెడ్డి గారు, స్థానిక పార్టీ కార్యకర్తలందరూ కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ ఫిర్యాదును పరిశీలించి వారికి షోకాజ్ ఇచ్చి వారిని పార్టీ నుంచి రుజువు కావడంతో సస్పెండ్ చేయడం జరిగింది. ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా ఆదినారాయణ గారు తన స్థాయిని విస్మరించి తన స్థాయికి మించి తనేందో ఒకసారి ఎక్కడెక్కడ ఎన్ని పార్టీలు తిరిగినావో, నువ్వు తిరగని పార్టీలు అంటూ లేవు. టీఆర్ఎస్లో తిరిగినావు, అక్కడ ఎల్లగొడితే కాంగ్రెస్లోకి వచ్చినావు, అంత ముందుకు జిట్టా బాలకృష్ణారెడ్డితో ఉన్నావు, ఆయన రాజకీయ భవిష్యత్తుని మొత్తం నాశనం చేసినావు. ఇవాళ కాంగ్రెస్ పార్టీలో కూడా అదే జరుగుతున్న క్రమంలో మా నాయకులు గుర్తించి ఇతన్ని పక్కన పెట్టడం జరిగింది. ఇవాళ బీసీలతో కలిసి పనిచేస్తున్నందుకు స్థానిక ఎమ్మెల్యే గారు నన్ను ఓర్వడం లేదు, నా ఎదుగుదలను చూసి ఓర్స్తలేడని చెప్పి స్థానిక ఎమ్మెల్యే గౌరవ శ్రీ కుంభం అనిల్ కుమార్ రెడ్డిపై ఆదినారాయణ గారు ఆరోపణలు చేయడము, పార్టీలో ఉన్నత హైకమాండ్కు ఫిర్యాదు చేస్తానని చెప్పడము చాలా దురదృష్టకరం. నీ స్థాయికి మించి నువ్వు ఆలోచన చేస్తున్నావు. నీకు భవిష్యత్తునిచ్చి జెడ్పీటీసీని ఇచ్చి ఆర్థికంగా సపోర్ట్ చేసి నిన్ను పార్టీకి ముందుకు సీనియర్లను చాలామంది సీనియర్ నాయకులను కాదని నిన్ను నమ్మి చేరదీస్తే ఇవాళ నువ్వు అనిల్ కుమార్ రెడ్డికి వ్యతిరేకంగా స్టేట్మెంట్ ఇవ్వడము చాలా దురదృష్టకరం. ఆదినారాయణ గారు మీ స్థాయికి మించి ఆలోచన చేస్తున్నారు, ఖబర్దారు. ఇవన్నీ కూడా మళ్ళీ ఎప్పుడు కూడా పునరావృతం అయితే బాగుండదని చెప్పి కూడా మేము కాంగ్రెస్ పార్టీ తరఫున హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నాం. జరిగినటువంటి ఎమ్మెల్యే ఎలక్షన్లలో పార్టీ అధిష్టానం నిర్ణయించినటువంటి బీఫామ్ ఇచ్చినటువంటి కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారికి పనిచేయకుండా ఆదినారాయణ గారు కౌంటర్గా, అంటే ఆయన కూడా నామినేషన్ వేసి 25 లక్షల రూపాయలను డబ్బులు అడిగి బ్లాక్మెయిల్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా ఆధారాలు ఉన్నాయి. నువ్వు స్థాయికి మించి ఆలోచన చేస్తున్నావు. మొన్న జరిగిన ఎలక్షన్లలో నీ భాగోతం మొత్తం అందరికీ తెలుసు. 25 లక్షల రూపాయలు అడిగిన కాల్ రికార్డులు ఉన్నాయి. నువ్వు నామినేషన్ వేయడమే తప్పు. నువ్వు పార్టీ అధిష్టానం బీఫామ్ ఇచ్చిన తర్వాత చాలామంది సీనియర్ నాయకులు భంగపడ్డ వాళ్ళు ఎవరు కూడా నామినేషన్ వేయలేదు. నువ్వు ఎందుకు నామినేషన్ వేసినావు? పార్టీకి వ్యతిరేకంగా ఎందుకు కార్యక్రమాలు చేస్తున్నావు? ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని నువ్వు జాగ్రత్తగా ఉండాలని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను కాంగ్రెస్ పార్టీ తరఫున.
ఈరోజు సమావేశానికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులకు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, అదేవిధంగా మన మండల తరఫున గ్రామాల నుంచి వచ్చినటువంటి నాయకులకు, అదే ఈరోజు బ్లాక్ అధ్యక్షుని ఆధ్వర్యంలో ఈరోజు ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. అదేవిధంగా గత వారం రోజుల కింద వలందస్ ఆదినారాయణ అనే వ్యక్తిని పార్టీ సస్పెండ్ చేయడం జరిగింది. దానికి వివరణ ఇట్లా పేపర్లలో మేము దాని వివరణ ఇట్లా పేపర్లలో రాసినాము. దాన్ని మళ్ళీ అదే విధంగా ఆయన చూసి మళ్ళా చూడనట్టుగా నేను ఏ విధంగా మీకు నేను ఎందుకు చేసి నన్ను సస్పెండ్ అని అడిగితే ఏ విధంగా రెస్పాన్స్ కావాలని అంటే ఆయనకు తెలియక అడుగుతుండా, కావాలని పార్టీని ఇంకా భ్రష్టు పట్టేయాలనుకుంటుండా, లేదా ఆయన చేసినటువంటి కార్యక్రమాలని మేము చెప్పాలని మానవులతోని చెప్పియాలని అనుకుంటుండా అని సమావేశం ఏర్పాటు చేసినాం. ఈరోజు ఎందుకు ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన పార్టీకి రాగానే కుంభం అనిల్ రెడ్డి అనేట ఆయన ఆ రోజు ఎమ్మెల్యే కాలేదు, పార్టీ ఇన్ఛార్జ్ ఉండి గిట్లా ఆ రోజు ఆయనను గుర్తించి ఆయనకు ఎంబడే జడ్పీటీసీ టికెట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా తనని మండలంలో మంచి ఒక లీడర్గా మంచి ఐడెంటిఫై చేసి తనని ఒక మండల స్థాయి లీడర్గా తయారు చేసిండు అదే కుంభం అనిల్ రెడ్డి గారు. అదే కుంభం అనిల్ రెడ్డి గారికి బీఫామ్ వచ్చి టికెట్ వచ్చినాక బీఫామ్ వచ్చి ఎమ్మెల్యే నామినేషన్ వేసినాక తనగిట్లా నామినేషన్ వేశాడు. వేసి మళ్ళీ దీనికి డబ్బులు డిమాండ్ చేశారు. ఈ డబ్బులు డిమాండ్ చేయడము సరే, అది ఇట్లా తను సరే అంటే ఓర్చుకొని ఇట్లా సరే నడవంతి పార్టీకి మనకు ఏదో విధంగా ఉంటాడు కదా అని అనుకున్నాడు. ప్రతిసారి ఇదే విధంగా అదే కాకుండా మన పిఎస్సిఎస్సి మన బ్యాంక్ చైర్మన్ మందడి లక్ష్మారెడ్డి గారు, అరే ఆయన అయినప్పటి నుంచి ఇప్పటిదాకా తన ఎంబడే పడతాడు. పార్టీ సేమ్ ఉండి ఇట్లా తన ఎంబడే ఎప్పుడు అక్కడ ఉన్నటువంటి మన డైరెక్టర్లని అంటే వేరే పార్టీకి అప్పగించి వాళ్ళని నానా విధాలుగా ఇబ్బందులు పెట్టి, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి బ్యాంకు రాష్ట్రంలోనే రెండో స్థానం మన బ్యాంకు చందుపట్ల బ్యాంక్ అంటే పిఎస్ఎస్, అలాంటి బ్యాంకుని అక్కడ ఉన్నటువంటి రైతులకు ఇట్లా ఏ విధంగా దాన్ని అంటే రుణాలు లేకుండా ఇట్లా దాన్ని సవ్యంగా నడిపించకుండా చేసినటువంటి వ్యక్తి ఆదినారాయణ గారు. ఇవన్నీ ఉండంగా ఈరోజు నువ్వు ప్రెస్ నోట్ ఇచ్చి నేను చేసిన తప్పులేందని అడిగితే ఈయన అన్ని తప్పులు కాదా? ఇవన్నీ మీకు వివరణ ఇచ్చిర్రు. డిసిసి గారు ఏం చేశారు, మీకు మీ మీ మీద ఎట్లా కంప్లైంట్ వచ్చిందని వివరణ ఇచ్చారు. దాని మీద మేము పేపర్ గిట్ల స్టేట్మెంట్ వచ్చింది. మళ్ళీ మళ్ళీ మీరు అడుగుతుంటే ఇది పద్ధతి కాదు ఆదినారాయణ గారు, కరెక్ట్గా చెప్తున్నాము. ఎందుకంటే ఈరోజు మళ్ళీ ఇంకో పునరావృతం కాకుండా ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. నువ్వే పెద్ద లీడర్ అని కాదు, నువ్వు ఎన్ని పార్టీలు మారినావు, మేము ఒకటే పార్టీలో ఇంతదాకా అయినా నిన్ను గౌరవించిన పెద్ద సీనియరు సరే నాయకుడు అని చెప్పి మా అనిల్ రెడ్డి గారు దగ్గర తీయడం వల్ల నిన్ను గౌరవించినాం. దాన్ని నువ్వేదో విధంగా నువ్వు ఆలోచించి ఇంకేదో చేస్తా, అందరు ఏదేదో ఫోన్లు మాట్లాడుతున్నావు ఆలస్యంగా చూసి, ఇదంతా పద్ధతి మార్చుకోవాలి. నువ్వు ఏదైనా ఉంటే వివరణ చేసుకోవాలి. కాకుంటే ఎమ్మెల్యే దానికి వచ్చేది ఉండే, నువ్వు మాట్లాడేది ఉండే, ఇట్లా కాదు సార్ అని చెప్పుకుంటే నీ బాధలు నీకుంటే చెప్పేది ఉండే. కానీ నువ్వు ఎమ్మెల్యే ఎలక్షన్లకు రివర్స్ చెప్పి ఎంపీ ఎలక్షన్లకు రివర్స్ మాట్లాడి మొన్న జరిగినట్టు స్థానిక ఎమ్మెల్యే ఎమ్మెల్సీ ఎలక్షన్ రాకపోవడం ఇవన్నీ ప్రజలు చూస్తలేరు అనుకుంటున్నావా? పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతుంది అనుకుంటురా? ఇవన్నీ ఆదినారాయణ గారు ఈ లాస్ట్ అండ్ ఫైనల్ ఎందుకంటున్నంటే ఊకే ఇవన్నీ మాట్లాడుకోవడం పద్ధతిగా లేదు. ఇవన్నీ ఆధారాలతో చెప్తున్నాం కనుకనే నీకు ఆధారం కావాలని చెప్పడం వల్ల ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. అందుకని ఇవన్నీ ఆధారాలు మా ఇప్పుడు బ్లాక్ అధ్యక్షులు చెప్పారు.
ఈరోజు పత్రికా సమావేశానికి విచ్చేసినటువంటి విలేకరులందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, గడిచిన మొన్న 15వ తారీఖు నాడు వల్లందాస్ ఆదినారాయణ గారిని డిసిసి అధ్యక్షులు సంజయ్ రెడ్డి గారు సస్పెండ్ చేయడం జరిగింది. అది ఎవరి కంప్లైంట్ అని అంటే చాలా రోజుల నుంచి నేను చేయాలనుకున్నాను. ఇతను చేస్తున్న ఆదినారాయణ చేస్తున్న విషయాలను చాలా వరకు ఎమ్మెల్యే గారికి దృష్టి తీసుకురావడం జరిగింది, మినిస్టర్ దృష్టికి కూడా తీసుకుపోవడం జరిగింది. ఏమిటి అంటే నేను రెండోసారి నేను చైర్మన్గా అయినాను. ఇది పెద్ద స్టేట్లోనే సెకండ్ హైయెస్ట్ సొసైటీ. అటువంటిది కుంటుపడడానికి కారణాలు నేను అన్ని ఎమ్మెల్యే గారికి, మినిస్టర్ గారికి, మన పార్టీ నాయకులకు అందరికీ చెప్పడం జరిగింది. చెప్పినా కూడా వాళ్ళు ఏంది అని అంటే ఓపికతోటి నువ్వు తీసుకో అని చెప్పేసి వాళ్ళు సంజాయించుకుంటున్నాను. 2 సంవత్సరాల నుంచి సంజాయించుకుంటూ తీసుకొస్తున్నారు. కానీ నాకు మితిమీరిపోయిన ఆయన చేస్తున్న లెక్కలకు దాన్ని కంప్లైంట్ రూపకంగా ఇవ్వడం జరిగింది. ఓవరాల్గా ఇచ్చింది పక్కకు పెట్టేసి కంప్లైంట్ రూపకంగా ఇవ్వడం జరిగింది. ఏం చేస్తాడంటే మనం గెలిచిన డైరెక్టర్లనే, పార్టీ డైరెక్టర్లను తీసుకెళ్ళేసి వాళ్ళతోటే నాది లేనిపోని ఆరోపణలతోటి కంప్లైంట్ ఇవ్వడము. ఆ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత దాని మీద యాక్షన్కు ఏదైనా ఉంటుందంటే ప్రూఫ్ ఉంటుందంటే ఏ ప్రూఫ్ ఉండదు. ఉట్టిగానే ఒకటి తీసుకుపోవాలి, ఒక కంప్లైంట్ చేసేయాలి. ఆ కంప్లైంట్ మీద ఏదో ఒక ఎంక్వైరీ జరగాలి. అలా జరుపుకుంటూ 2-3 సంవత్సరాల నుంచి సొసైటీని కంపు కంపు చేయడం జరుగుతుంది అతని వల్ల. ఇవన్నీ విషయాలు దృష్టికి తీసుకొచ్చినా కూడా యాక్షన్ తీసుకోవడంలో మన పార్టీలోనే ఉన్నాడు కదా అని చెప్పేసి సంజాయించుకుంటూ తీసుకొని వచ్చారు. కానీ మితిమీరి చేసుకుంటా నేను సస్పెండ్ అయ్యేంత స్టేజ్కి తీసుకొచ్చినాక నేను దాన్ని దృష్టిలో పెట్టుకునేసి సీరియస్ యాక్షన్ తీసుకోవడం జరిగింది. కంప్లైంట్ ఇచ్చేసిన దాని మీద ప్రూఫ్లతో ఇచ్చినాము. ప్రూఫ్లతో పాటు వాళ్ళు యాక్షన్ తీసుకోవడం జరిగింది. యాక్షన్ తీసుకున్న తర్వాత మీ దగ్గర ఏం ప్రూఫ్లు ఉన్నాయి, ఎమ్మెల్యే గారిని ఇలా బద్నాం చేయడము, ఇవన్నీ బద్నాం చేయడం కాదు, ప్రూఫ్లతో చెప్తున్నాను. పార్టీకి ఎటువంటి అన్యాయం చేసిందంటే వల్లందాస్ ఆదినారాయణ ప్రతి ఒక్క ఇష్యూలో పార్టీలోకి రాగానే జెడ్పీటీసీ టికెట్ ఇచ్చేసేసి ఆదరించాడు, ఎమ్మెల్యే గారు ఆదరించాడు. తన అవసరమైన ఖర్చులకు కూడా ఇచ్చి ఆదరించినా కూడా తన పైన మా నామినేషన్ ఏం జరిగింది. నామినేషన్ వేసినప్పుడు మళ్ళీ విత్డ్రా చేసుకోమంటే నా సొంత ఖర్చులు నేను పెట్టుకున్నా కాబట్టి అది ఇస్తేనే నేను విత్డ్రా చేసుకుంటా అని చెప్పేసి అదొకటి ఆ ఆరోపణ. 25 లక్షలు నేను ఖర్చు పెట్టుకున్నా, 25 లక్షలు నువ్వు ఇస్తేనే కానీ నేను విత్డ్రా చేసుకున్నానంటే సరే పార్టీ పెద్దలందరూ కూర్చొనేసి సంధానించి విత్డ్రా చేయించారు. అయితే తర్వాత ఇప్పుడు మొన్న ఎలక్షన్స్, ఆయన ఎలక్షన్స్ జరుగుతుంటుంటే మా విలేజ్లో మేము ప్రచారం చేస్తుంటుంటే టీఆర్ఎస్లు డబ్బులు పంచుతుంటుంటే టీఆర్ఎస్ల దగ్గర నుంచి డబ్బులు తీసుకొనేసి ఒక 10 మంది దగ్గర ఈయన 13 ఓట్లు ఇంట్లో ఉంటే 10 మంది పైసలు ఇచ్చిపోతే అది ఒప్పుకోక ఇంకా 3 మేము ఓట్లు వేసేది ఉంది, ఆ మూడింటి పైసలు కూడా ఇవ్వమని చెప్పేసి ఫోన్ చేసిన ఎవిడెన్స్లతో పాటు మేము అది మన డిసిసి అధ్యక్షుల వారికి మేము ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కదానికి ఏది ఆధారాలు లేవు. ఈరోజు ఆధారాలు లేవు అని చెప్పేసి నిన్న ఏదో మీడియాలో నువ్వు ఏదో చెప్పినావు. ఏ ఆధారం కావాలో చెప్పు, నువ్వు ఏ అధిష్టానం చెప్తావు? ప్రతి ఒక్క ఆధారంతో మేము ప్రూవ్ చేస్తాము. ఎవిడెన్స్ లేక మేము చేయలేదు. కాబట్టి ఇది అన్ని పార్టీల లెక్క ఈడ ఈ పార్టీలో ఉంటే కుదరదు. ఇది ఈ కాంగ్రెస్ అని అంటే ఎంతో క్రమశిక్షణతోటి ఉండాల్సిన పార్టీ. మా ఆధారాలు లేకుండా చేయము, ఆధారాలతోటి చేసినాం కాబట్టి నేను సస్పెండ్ చేసిర్రు. నువ్వు ఏం చేసుకున్నా కూడా మాకు ఏం బాధ లేదు. ఏ ఆధారం కావాలన్నా కూడా మా అధిష్టానానికి మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. అంతేగాని నువ్వు ఇష్టం వచ్చినట్టు ఏదో మీడియాలో ఏ ఆధారాలు లేవు, నన్ను బీసీని అనగదొక్కిరు, అది అనగదొక్కుడు కాదు. నీకు వచ్చినందుకు పార్టీలకు వచ్చినందుకు ఎంతో గౌరవం ఇవ్వడం జరిగింది. ఆ గౌరవాన్ని నువ్వు నిలబెట్టుకోలేదు కాబట్టి క్రమశిక్షణ చర్య తీసుకున్నాము. ఇది 100% సమ్మతంగా చేసినామని చెప్పేసి మేము సభాముఖంగా చెప్తున్నాం.